Hi guys, welcome back to YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో చికెన్ yakhni pulao ఎలా తయారు చేసేసుకోవాలి అనేది చూసేద్దామండి. సో ఈ చికెన్ యఖ్ని పులావ్ని చాలామంది చికెన్ yakhni biryani కూడా అని అంటారండి. సో పేరు ఏదైనా కూడా యఖ్ని అంటే మాత్రం చికెన్ సూప్ అండి. సో చికెన్ స్టాక్తో వచ్చిన వాటర్ని మనము బిర్యానీలో యూస్ చేస్తామండి. సో చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా, టేస్టీగా, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఎలా తయారు చేసేసుకోవాలి ఏందనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. సో మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసేయండి. నా నెక్స్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ముస్లిమ్స్ వాళ్ళు అయితే ఈద్ స్పెషల్గా కానీ, నార్త్ సైడ్ అయితే మ్యారేజెస్ స్పెషల్గా కూడా చేసుకుంటారండి. కానీ చాలా సింపుల్ అయిన సింపుల్ రెసిపీతో మేము ముందరకు వచ్చేసినానండి. చూడండి, ఇప్పుడు నేను ముందుగా ఒక కుక్కర్ తీసేసుకునేసి దాంట్లోకి వన్ కేజీ అంతా నేను చికెన్ని తీసుకుంటున్నానండి. ఇట్లా మీడియం సైజుగా కొంచెం పెద్దగానే ఉండాలండి చికెన్ ముక్కలు అనేవి. చూడండి, దాంట్లోకి ఒక రెండు బిర్యానీ ఆకులు, రెండు దాల్చిన చెక్క, నాలుగు యాల్ నాలుగు లవంగాలు, ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు అండ్ ఒక ఫోర్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకునేసి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని దీన్ని మూత పెట్టేసి ఒక రెండంటే రెండే రెండు విజిల్స్ వచ్చేంత వరకు నేను కుక్ చేసుకున్నానండి. సో రెండు విజిల్స్కి మనకి జస్ట్ సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ అవుతుందండి. సో సెవెంటీ పర్సెంట్ మాత్రమే కుక్ అయ్యేటట్టు చూసుకోండి. అది ఒక విజిలా రెండు విజిలా అనేది మీ కుక్కర్ కెపాసిటీని బట్టి. ఇక్కడ చూడండి, మళ్ళీ నేను దగ్గర దగ్గరగా ఒక five to six tablespoon of oil వేసేసుకునేసి దీంట్లోకి రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకలు వేసేసుకునేసి ఒక ఫోర్ మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి అండ్ ఒక పది నుండి ఎనిమిది పచ్చిమిర్చిలు అండి, మీ కారాన్ని అడ్జస్ట్ అయ్యేటట్టుగా పచ్చిమిర్చిని కూడా తీసేసుకునేసి ఇట్లా మధ్యలోకి కట్ చేసేసుకునేసి వేసుకున్నానండి. వేసుకొని ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత one plus and half spoon one spoon and ఒక half spoon one and half spoon అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సో అల్లం వెల్లుల్లిలోంచి ఉన్న పచ్చివాసన అంతా పోతే మంచి ఫ్లేవర్ అనేది రిలీజ్ అవుతుందండి ఈ పులావ్కి. సో మీరు కనుక ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక యూస్ చేస్తే మాత్రం మంచి ఫ్లేవర్ ఉంటుందండి. సో చూడండి, ఇక్కడ నేను ఒక ఫైవ్ మీడియం సైజ్ ఉన్న ఫైవ్ అండి మీడియం సైజ్ ఉన్న టమాటాలని ఇట్లా సన్నగా కట్ చేసి కూడా అవి కూడా యాడ్ చేసేసుకునేసి బాగా మెత్తగా మ్యాష్ అవనివ్వాలండి. ఒక పిడికెడంత కొత్తిమీర, పిడికెడంత పుదీనా, పిడికెడంత మెంతాకు కూడా వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
సో ఇలా బాగా కలుపుకోవాలి. కింద అడుగు అడుగు అంటుతూ ఉంటుంది, దాన్ని గీరుతూ ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఆకుల్లోంచి పచ్చివాసన పోయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పౌడరు, వన్ టీ స్పూన్ ఆఫ్ కారము, హాఫ్ స్పూన్ ఆఫ్ గరం మసాలా అండి. సో వేసేసుకునేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మసాలాలు అనేది కింద మాడకుండా మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మసాలాల నుంచి వాటర్ మసాలాల నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మనము బాగా కుక్ చేసేసుకోవాలండి. సో ఈ ఆకు టమాటాలు అంతా బాగా బాగా కుక్ అవ్వాలి మసాలాలోనే. సో అందుకని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనము బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడే మనకి రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసుకోవాలండి. నేను దగ్గర దగ్గరగా వన్ ప్లేస్ ఒక హాఫ్ స్పూన్ అంతా యాడ్ చేశాను. సో వన్ అండ్ హాఫ్ spoon అయితే నాకు ఈజీగా పట్టింది. నేను ఇక్కడ వన్ కేజీ ఆఫ్ రైస్తో చేశానండి. సో వన్ కేజీ ఆఫ్ మసూరా రైస్తో. ఇక్కడ చూడండి, నేను ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన చికెన్ని మిక్ కుక్కర్లోంచి తీసి ఇలా ముక్కలన్నీ మసాలాల్లో వేసి బాగా అంటే బాగా మసాలాలు మసాలాలన్నీ చికెన్ బాగా పట్టిస్తున్నానండి. ఆ చికెన్ స్టాక్ ఏదైతే వస్తుంది కదండి, ఆ వాటర్ని నేను ఇక్కడ వేసేస్తున్నానండి. సో వాటర్ వేసేసుకునేసి ఇలా బాయిల్ అవ్వనివ్వాలండి మొత్తము. సో మనం ఎంత రైస్ తీసుకుంటామో అంతకి డబల్ వాటర్ తీసేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను బియ్యాన్ని ముందే నానబెట్టి పక్కన పెట్టేస్తున్నానండి. నేను వన్ కేజీ మసూరా రైస్తో చేశాను ఇది. సో చూడండి, ఇక్కడ వాటర్లోంచి బాయిల్ వచ్చిన తర్వాత నేను నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. సో ఒక టూ గ్లాస్ ఆఫ్ రైస్ వస్తే మాత్రం ఫోర్ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలండి. త్రీ గ్లాస్ ఆఫ్ మీ దగ్గర రైస్ ఉంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అంతా మీరు వాటర్ యాడ్ చేసేసుకోండి. చూడండి, వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకునేసి రైస్ ఇట్లా పైకి వస్తుందండి. కొంచెం ఇలా సర్దేసుకునేసి దీన్ని ప్లేట్ పెట్టేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత మనము ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. సో ఆ వాటర్ బాయిల్ వచ్చేటప్పుడు అయితే ఇంట్లో అయితే మంచి గుమగుమలాడే ఒక మంచి స్మెల్ అనేది, అరోమా అనేది స్ప్రెడ్ అవుతుందండి. అంత సూపర్గా, అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. So thank you so much for watching this video. Thank you. So ఒక చిన్న టిప్ అండి. సో మనము ఫిఫ్టీన్ మినిట్స్ ఇట్లా రైస్ మొత్తం వాటర్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత పైకి వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నేను కుక్ చేసుకోవాలన్నాను కదండి, అది మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసేసుకోవాలండి. అలా ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. So thank you so much for watching this video. Thank you.